అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారికి, అలాగే మన వదినమ్మైన surekha గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది Manachiranjeevi ACF YouTube channel. Telugu cinema పరిశ్రమలో Chiranjeevi గారికి సక్సెస్ఫుల్ కెరీర్కి, ప్రతి విజయానికి, లక్ష్య సాధనకి ప్రతి అడుగులో ఆసటగా బాసటగా నిలిచింది మన surekha గారే అన్నది నిస్సందేహంగా మనం ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న విషయం మనం అందరం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. మరియు ఈ విషయాన్ని నిరూపణ చేసిన అల్లు surekha గారికి ముందుగా మా అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక సమయానికి కెరియర్ గ్రాఫ్ పెరిగే తరుణంలో యాదృచ్ఛికంగా ఫిబ్రవరి 20, 1980లో మన surekha గారిని వివాహం చేసుకోవడం జరిగింది. సక్సెస్కి, ఒక స్టార్ హోదాకి పునాది పడిందనేదే ముఖ్య కారణం. సెకండ్ హీరోగా నటిస్తూ, విలన్గా నటిస్తూ అంచెలంచెలుగా ఒక మెట్టెక్కుతున్న మన అన్నయ్య Telugu cinema ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత రెండో తరానికి, అంటే సెకండ్ జనరేషన్కి తనదైన శైలిలో నటించి కొత్త తరానికి శ్రీకారం చుట్టారు మన అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారు. Chiranjeevi గారితో వివాహమైన తరువాత అన్నయ్య కెరీర్పై పూర్తి దృష్టి పెట్టి బిజీ షెడ్యూల్లో ఉన్న తరుణంలో మన వదినమ్మ గారైన surekha గారు పూర్తిగా ఇంటి వ్యవహారాలు, పిల్లల బాగోగులు చూసుకొని సినిమా ఎంత సక్సెస్ జరిగి ఆ సక్సెస్ ఫంక్షన్ జరిగినా కూడా హాజరు కాలేకపోయేవారు. తన సొంత ఇంటి విషయాలు కూడా కాకుండా సోదరులైన వారిని కూడా Chiranjeevi గారితో బిజీ ఉండడం వల్ల వారి బాధ్యతలు కూడా surekha గారే చూడటం జరిగింది. ఇలా రెండు కుటుంబాలు పూర్తి స్థాయిలో న్యాయం చేసుకున్నవారు మన surekha గారు. దీని కారణంగానే చాలా మటుకు Chiranjeevi గారి ప్రతి ఫంక్షన్లో surekha గారు పాల్గొనలేకపోయేవారు. ఆ కారణం చేతనేమో surekha Chiranjeevi గారు కలిసి ఉన్న ఫోటోలు మీడియాలో చాలా తక్కువగా కనిపిస్తాయి. అందుకే పద్మవిభూషణ్ పురస్కారం అజ్ఞాత వ్యక్తిగా కుటుంబ పూర్తి సహకారం అందించి Chiranjeevi గారి విజయానికి దోహదపడ్డ surekha గారి కూడా చెందుతుందనేది మా అభిప్రాయం. Chiranjeevi గారి ప్రతి విజయానికి ముఖ్య కారణమైన సతీమణి సురేఖమ్మ గారికి, మా అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభాభివందనాలతో హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. Mana Chiranjeevi YouTube channel. జై చిరంజీవ, జై జై చిరంజీవ.